ఈ వీడియోలో పగిలిన పాత గాజు ముక్కలతో గోళీలు ఎలా తయారు చేస్తారో తెలుసుకుందాం. పగిలిన పాత గాజు ముక్కలను ఒక పెద్ద కొలిమిలో చాలా అధిక ఉష్ణోగ్రత వద్ద, అంటే సుమారు పద్నాలుగు వందల డిగ్రీల సెంటీగ్రేడ్ నుంచి పదహారు వందల డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రతలో కరిగిస్తారు. ఇది కరిగినప్పుడు ద్రవ రూపంలో మెరిసే గాజు తయారవుతుంది. దీనినే మోల్టెన్ గ్లాస్ అంటారు. కొలిమి దిగువన ఉన్న ఒక చిన్న రంధ్రం గుండా ఈ ద్రవ గాజు ప్రవహిస్తుంది. గాజు ప్రవాహం నుండి చిన్న చిన్న చుక్కలు కత్తిరించబడతాయి లేదా నేరుగా వేరు చేయబడతాయి. వీటినే డ్రాప్లెట్స్ అంటారు. ఈ వేడి గాజు డ్రాప్స్ నేరుగా ఒక రోలింగ్ యంత్రంలోకి వచ్చి పడతాయి. ఈ యంత్రంలో రెండు లేదా అంతకంటే ఎక్కువ రొటేటింగ్ రోలర్స్ ఉంటాయి. ఇవి ఒకదానికొకటి వ్యతిరేక దిశలో తిరుగుతూ ఉంటాయి. ఈ రోలర్ల మధ్య ఉన్న వేడి గాజు డ్రాప్స్ వేగంగా తిరుగుతూ సరైన గుండ్రటి గోళాకారంలోకి రూపాంతరం చెందుతాయి. ఈ సమయంలో వాటిని చల్లబరచడానికి నీటిని లేదా గాలిని ఉపయోగిస్తారు. గోళీలు పూర్తిగా చల్లబడి గట్టిపడిన తర్వాత వాటిని తనిఖీ చేసి ప్యాకింగ్ చేస్తారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching this video.